మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి అన్నోజిగూడ రాజు గృహకల్పలో telangana రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా బీ బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, రేవంతన్న టీం సైన్యం నాయకుడు పోచారం మున్సిపల్ మాజీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డితో కలిసి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పాపం సంచి మర్చిపోయావా? నరసమ్మ సంచి మర్చిపోయింది.
ఈనాడు ఇందిరమ్మ రాజ్యం అంటే అందరూ సమానం, పేద ధనిక గిరిజన అని తేడా లేకుండా ప్రతి ఒక్కరము ఒకే విధంగా బతకడం. ఆనాడు గరీబ్ హఠావో నినాదంతో ఇందిరాగాంధీ తీసుకున్న నినాదాన్ని ఈనాడు ఇంతకుముందు చెప్పినట్టు శ్రీకాంత్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఏడులో రాజశేఖర్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యమే చూపించిండు. మళ్ళా పదేళ్ల తర్వాత ఈనాడు revanth reddy గారు ఇందిరమ్మ రాజ్యం అంటే, ఇందిరమ్మ అంటేనే గరీబోళ్ళ పార్టీ, గరీబోళ్లకు ఏదైనా ఆనాడు భూములు పంచింది, బ్యాంకులు జాతీయం చేసి బ్యాంక్ అకౌంట్లు తెరిపించిన ఇందిరాగాంధీ గారు ఈనాడు సోనియా గాంధీ గారి ఆదర్శం తీసుకొని మన రేవంత్ అన్న రాహుల్ గాంధీ గారి అడుగుజాడలు నడుచుకుంటూ ఈనాడు ఆరు పథకాలే కాదు చెప్పని పథకాలు కూడా రాహుల్ గాంధీ గారు అయితే ఏదైతే పాదయాత్రలో మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారంగా ఒక్కొక్కటి అమలు చేసుకుంటా ఈనాడు నడుస్తున్న మన ముఖ్యమంత్రి గారికి ప్రజలు కానీ మనము కానీ అందరము ఆయనకు చేదోడు వాదోడుగా ఎంబడి ఉండి ప్రతిపక్షాలు మాట్లాడే మాటలను తిప్పికొడుతూ మనము ప్రజల్లో ఉండాలని మా నాయకులకు మా కార్యకర్తలకు తెలియజేసుకుంటూ ఈ సన్నబియ్య పథకం ప్రతి ఒక్కరు అందరూ సన్నబియ్యం తినలేని పరిస్థితి ఉందని గ్రహించి సోనియా గాంధీ గారు తీసుకున్న నిర్ణయానికి మన ముఖ్యమంత్రి రాజ్ మన రేవంత్ అన్న గారు ఈ యొక్క పథకం తీసుకొచ్చి ప్రతి ఒక్క పేద ప్రజలు, ఎందుకంటే దొడ్డు బియ్యము అన్ని దళారులే, దళారులు ఇప్పుడు మనము రేషన్ షాప్ ఇవ్వగానే ఆటోలు తీసుకురావాలి, ఆటోలలో ఎక్కించుకోవాలి, బయట అమ్ముకోవాలి. అలా కాకుండా ఈరోజు ఈ సన్నబియ్య పథకం తీసుకొచ్చిన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సివిల్ సప్లై మంత్రి గారికి, అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారికి, మన ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి అన్న గారికి, ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు హరి- హరివర్ధన్ రెడ్డి గారికి, సుధీర్రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి, సునీతమ్మ గారి కాడికించి మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ యొక్క పథకము తేవడానికి సలహాలు ఇచ్చిన ముఖ్యమంత్రి సలహా కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పథకాలు ఇంకా ఎన్నో మహిళలకు ఇంకా చాలా చేసే ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి revanth reddy గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై ఇందిరా.